హాయ్ అండి. చాలా మీరెవరో బాబు. చలో.
No, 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 no.
Hi అండి. చాలా మంది అక్క మీది ఏ ఊరు ఏంటి అనేసి అడుగుతున్నారు కదండి. ఈ వీడియోలో మా ఊరు గురించి చెప్తాను. అలాగే ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. సో మా hometour అయితే చేశానండి వన్ ఇయర్ బ్యాకే మన ఛానల్లోని. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇది hometour అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ మా గురించి మీరు అడిగిన డౌట్స్ అన్నీ కూడా నేనైతే క్లారిఫై చేస్తానండి. ఫస్ట్ అయితే హౌస్ చూసేద్దాము. సో వచ్చింది కదా, నేను ఒక్కదాన్నండి, వీళ్ళకి ఎవరు లేరు, అబ్బాయిలు అమ్మాయిలు, మన ఒక్కళ్ళు అనమాట. బయట ఏం చూసారు కదా, సాయి నిలయం, అది మన పేరే కాదులేండి, సాయిబాబా పేరు. సో ఈ ఇల్లు అయితే కట్టి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోద్ది అనుకుంటా అండి. టూ థౌజండ్ సెవెన్లో అనుకుంటా, నేను సెవెంత్ క్లాస్ చదివే టైంలో ఇల్లు అయితే కట్టారనమాట. మా నాన్నగారు కట్టారండి. మా నాన్నగారు తాపి మేస్త్రి, ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను. ఆయన ఒక్కరు కట్టారనమాట. అమ్మ నాన్నగారు కష్టపడి కట్టుకున్నారు ఇల్లు అయితేని. సో ఇది చాలా చిన్నదే, రెండు సెంట్ల స్థలంలో కట్టుకున్నారనమాట. అండ్ ఈ హౌస్ వర్క్లన్నీ కూడా ఒకసారే చేయలేదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ వచ్చారనమాట. మొత్తం ఇలా పెయింట్స్ ఇవన్నీ అవి ఇల్లు ఈ రూపంలో రావడానికి టెన్ ఇయర్స్ పట్టిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా వాళ్ళు కష్టపడి చేసుకుంటూ వచ్చారనమాట. సో ఇప్పుడు మొత్తం అంతా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఏళ్ళు వచ్చేసి మా నానమ్మ తాత అనమాట. వీళ్ళ ఫోటో అయితే ఇక్కడ పెట్టాము. ఇక్కడ చూపించడానికి పెద్దగా రూమ్స్ ఏమి ఉండవండి. ఒక బెడ్రూము, హాల్, వంటగది మూడే ఉంటాయి. ఫస్ట్ అయితే బెడ్రూమ్ చూపిస్తాను రండి. వీడియో ఎలా వస్తుందో తెలీదు, మా అమ్మగారు తీస్తున్నారనమాట. నేను మళ్ళీ రూమ్ ఒకసారి ఓవర్ లుక్ అయితే చూపిస్తాను. సో బెడ్రూమ్ అయితే ఎలా ఉంటుందండి.
స్టార్టింగ్లో అమ్మ నాన్న కష్టపడి కట్టారు అని చెప్పాను కదా. సో చాలామంది అనుకోవచ్చు అందరూ కష్టపడే కట్టుకుంటారు కదా, అంత ఇంపార్టెంట్గా చెప్పాల్సింది ఏముందనేసి. సో ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకుంటున్నాం అనుకోండి, మనకి మన పెద్దవాళ్ళ నుంచో ఎంతో కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఉంటుంది కదండి. సో అదేమీ లేకుండా మా నాన్నగారు ఓన్లీ అమ్మ అయితే హౌస్ వైఫ్ అనమాట. మా నాన్నగారు కష్టపడిన దాంతోనే ఈ ఇల్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాము. సో ఫస్ట్ కట్టినప్పుడు అయితే జస్ట్ ప్లాస్టింగ్స్ కూడా అన్ని చోట్ల అవ్వలేదన్నమాట. సో లైట్ లైట్గా చేసుకుని ఇంట్లోకి అయితే వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసేయడానికి దానికి ఒక టెన్ ఇయర్స్ అయితే పట్టిందండి. సో ఇలా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యేసరికి మొత్తం కంప్లీట్ అయ్యింది.
సో ఇది వచ్చేసి హాల్ అన్నమాట. హాల్ అంతా కూడా పొడవుగా ఉంటుందండి. బెడ్రూమ్ అయితే ఒకటే కాబట్టి ఇక్కడ కూడా మేము మంచం వేసుకున్నాము, ఇక్కడ కూడా పడుకుంటాం అనమాట. ఇది టీవీ ఏరియా.
కబోర్డ్ అయితే ఇలా కట్టించుకున్నాను అనమాట. ఇవన్నీ సెల్ఫ్స్ వస్తాయండి, కబోర్డ్స్ ఇలా పడిపోతాయండి.
సిరి సిరి బుక్స్.
సీలింగ్ కూడా చూపిస్తాను ఒకసారి. హాల్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
దేవుడి గది సపరేట్గా రాలేదండి, హాల్లోనే దేవుడికి చిన్న మందిరం అయితే కట్టించారనమాట. ఇందాక గడప చూపించాను కదండి, మా ఇంటి గడపల పెయింటింగ్స్ అయితే నేనే వేశానమాట. ఎలా ఉన్నాయో ఏంటో కూడా కామెంట్ చేయండి.
సో ఫైనల్లీ ఇది వంటగది. వంటగది అయితే చాలా పెద్దది ఉంటుందండి. ఎవరన్నా ఇంట్లో నిజంగా వంటగది చిన్నది తీసుకుంటారో, కానీ అలా కాదు, మా ఇల్లు స్థలం తక్కువైనా సరే వంటగది అయితే పెద్దదే ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ వేసుకున్నాము, ఏమి వాడం కానీ ఫ్యాన్ వేశారంతే. సో వంటగది అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా టైల్స్ ఉండేవండి, అవి పోయాయి అనమాట. ఈ మధ్య ఇక్కడ గ్రానైట్ అయితే వేయించారు. ఈ ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో వేసిన టైల్స్ అనమాట. ఏంటి పదహారు పదిహేడు సంవత్సరాలకే ఇలాగే ఉందా, ఏమీ మా చేంజ్ అవ్వలేదా, కొత్తగా ఎలా ఉందని మీరు అనుకోవచ్చు. ప్రతి ఇయర్ కూడా ఇంట్లో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి అనమాట. అంటే చేతిలో పని వల్ల ఏదో అలా చేస్తుంటారు. చెప్పాను కదా, ఇల్లు కట్టినప్పుడు ఇల్లు కంప్లీట్ చేయలేదండి, అలా కొంచెం కొంచెంగా దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటారనమాట. అందుకు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటుంటాయి. సో ఫైనల్లీ ఇల్లు అయితే ఇలా తయారైంది. సో వీళ్ళ డ్రీమ్ అనమాట, మొత్తం మీద ఇప్పటికి పూర్తయింది. నాకు తెలిసి కింద అయితే ఏ వర్క్ లేదండి, కంప్లీట్గా పూర్తయిపోయింది. అండ్ పైన పైన అయితే సెకండ్ లేయర్ వేశారు, అది ఇంకా ఏమీ పూర్తవలేదనమాట, అందుకనే చూపించట్లేదు. సో మీ బ్లెస్సింగ్స్తో దేవుడి దేవాలు పూర్తయిపోతే అప్పుడు అది కూడా Home tour అయితే చేస్తాను. కింద అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎలా ఉంది. సో ఈ సీలింగ్ కూడా ఒకసారి చూపిస్తాను.
మా ఇల్లు అయితే ఇంకా పెద్దదే ఉంటుందండి, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. కానీ ఎందుకో తెలీదు, చిన్నదైనా సరే నాకు ఈ ఇల్లే ఇష్టం అనమాట. టూ థౌజండ్ ఎయిట్ వరకు మా ఇంట్లో ఫ్రిడ్జ్ అయితే లేదండి. ఎవరైనా ఒక గ్లాస్ కూలింగ్ వాటర్ ఇస్తే చాలు చాలా ఆరాటంగా తాగేసేదాన్ని. ఆ ఆరాటం చూసి మా నాన్నగారు ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నారండి. స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళు ఇదే ఫ్రిడ్జ్ అయితే వాడుతున్నారు. ఫ్రిడ్జ్ అయితే ఏం కంప్లైంట్స్ రాలేదు. చూడడానికి అయితే లుక్ పోయింది కానీ ఇప్పటికీ బాగానే పనిచేస్తుందండి. అంటే అమ్మ అంత జాగ్రత్తగా వాడతారనమాట.
సో ఫైనల్లీ మా Home tour అయితే ఇదనమాట. మా అమ్మగారు అనమాట ఇప్పటి వరకు కెమెరామ్యాన్. సో మీకు ఈ ఇల్లు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏమనిపించింది ఏంటి అన్నది కామెంట్ చేయండి, మర్చిపోకండి, అర్థమవుతుందా? సో పైన కూడా నేను తొందరలోనే చూపిస్తానండి. అంటే ఏం లేదు, ఇంకా వర్క్ ఏమీ జరగలేదు, అందుకనే చూపించట్లేదు. ఎప్పుడు పూర్తవుద్దో తెలీదు, ఎప్పుడు అవుద్ది.
ఎప్పుడు అవుద్దో తెలీదు. సో ఇప్పుడు చూపించినా ఏం చూస్తారులే అని చూపించట్లేదు అనమాట. ప్రజెంట్ అయితే వీళ్ళ కిందే ఉంటున్నారు, కిందే కంప్లీట్ అయ్యింది. ఇలా అయితే ఉందనమాట. సో ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇందుకే మా ఊరు చెప్పలేదు కదా, నేను చాలా వీడియోస్లో చెప్పినా మళ్ళీ అడుగుతూనే ఉంటున్నారు. మాది ఈస్ట్ గోదావరి, రాజమండ్రి దగ్గర అనపర్తి అనమాట. అనపర్తిలో అనపర్తి సావారం అని ఉంటుంది, అది అమ్మ వాళ్ళదే. కొత్తూరు ఉంటుంది, అది మాదనమాట. రెండు కూడా అనపర్తిలోనే ఉంటాయి, అనపర్తి మండలమే. మా ఇద్దరింట్లకి just five six kilometre distance ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు నేను అందుకే ఎక్కువసార్లు వస్తూ వెళ్తూ ఉంటాను. అదనమాట మ్యాటర్. ఓకేనా, బాయ్.